చేస్తారని నేను హెచ్చరిస్తా ఉన్నా.
ఓకే ఓకే నర్సయ్య గారు ఒక నిమిషం. ఎస్ రామ్కోటి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి.
రామ్కోటి గారు, ఏం జరుగుతోంది అసలు? గెలిచిన తర్వాత కొంత సమయం ఇద్దామని చెప్పి అనుకున్నారు, అధికారంలోకి వచ్చారు కదా, సో ఏం జరుగుతుంది ఏంటో వెయిట్ చేద్దామని. లేదు, వెంటనే కూడా ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా విమర్శల దాడి అనేది స్టార్ట్ చేశారు. ఏం జరుగుతుందో ఏంటో కావాలని చెప్పి డైవర్ట్ చేసే పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు తాత్సారం చేస్తారు, హామీలు అమలు చేయరు, హామీలు అమలు చేయాల్సిందే. మేము రైతులు, మహిళలు, యువత పక్షాన మేము నిలబడతాము, పోరాడతాము. ఈ పాత్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ప్రధాన ప్రతిపక్షంలో మా పాత్ర మనం బలంగా పోషిద్దామని చెప్పున్నారు ఆ రోజు. అంతే కదా, కరెక్టే కదా నేను చెప్పింది. కానీ తర్వాత వస్తున్న రోజుల్లో ఈ టైం టెన్యూర్ ఏదైతే మారుతూ ఉందో, ప్రభుత్వం మాదే వస్తుంది, పడిపోబోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్, మేమే అధికారంలోకి వస్తాం, మళ్ళీ సీఎం kcr అవుతారనే కామెంట్స్ దాకా ఈ 50 to 60 days మధ్యలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అసలు ఏం జరుగుతుంది?
మాట తప్పింది ఎవరండి ఆశ గారు? నేను ఏమంటున్నానంటే ఇప్పుడు revanth reddy గారు ఎలక్షన్ ప్రచారంలో ఏం చెప్పిండండి? మేము ఆ యొక్క 6 గ్యారంటీలు ప్రకటించి జనాలలో ఎలక్షన్ ప్రచారాల బహిరంగ సభలలో ఏం చెప్పిండు? వాళ్ళ ప్రియాంక గాంధీ వచ్చినప్పుడు కానీ, రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు కానీ, సోనియా గాంధీ గారు ఏం చెప్పారండి? ఏం చెప్పారు? గెలిచిన వెంటనే 6 గ్యారంటీలు అమలు చేస్తాం, రుణాలు తెచ్చుకోకపోతే 2 లక్షల వరకు 2 లక్షలు తెచ్చుకున్నాం, 2 లక్షలు తెచ్చుకోమని చెప్పినాడు. ఇంకేమన్నా వడ్డీలో ఉంటే వడ్డీ రుణాలు తెచ్చుకోమని చెప్పిండు. మేము ఏమంటున్నామండి, ఎలక్షన్ ప్రచారంలో చెప్పిన మాటలు మేము గుర్తు చేస్తున్నాం. మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు వీళ్ళు మన ప్రమాణ స్వీకారం రోజు కూడా చెప్పిండు, సోనియమ్మ బర్త్డే రోజు తెల్లారికి వెళ్ళి క్యాబినెట్ అమల్లో ఉంటుందని చెప్పిండు. మేము అయ్యే గుర్తు చేస్తున్నాం. కానీ వీళ్ళు మాటలు మార్చారు తప్ప మీ మాటలు మార్చాలి. మీరు చెప్పి మీ స్టాండ్ మా kcr గారైనా ktr గారైనా ఎవరైనా మా మాజీ మంత్రులైనా కూడా ఎమ్మెల్యే అయినా స్టాండ్ మీదనే ఉన్నారు. మీరు మాట మార్చారు కాబట్టి మీ మాట మారవాల్సి వచ్చింది. ఎందుకంటే మేము kcr గారు ఏమన్నా చెప్పారు ఆల్రెడీ, ఏమని వీళ్ళు కొంతవరకు సమయం ఇద్దామని చెప్పింది నిజమే. కానీ వీళ్ళు సమయాన్ని మీరు వృధా చేసుకుంటున్నారు కదా. మీరు ఏమని చెప్తున్నారు? ఒక్క మాట చెప్తున్నారు, సోనియా గాంధీ బర్త్డే తెల్లారికి వెళ్ళి అమలైతా అన్నారు 6 గ్యారంటీలు. నెక్స్ట్ డే ఏం చెప్పారు? 30 రోజులు అమలైతాయి అని చెప్పారు. నెక్స్ట్ డే ఏం చెప్పారు? మొన్న రీసెంట్ గా అండి, రీసెంట్ గా చెప్పిన దాని మీదే మా ktr గారు మాట్లాడుతుంది. ఏమన్నారు? కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఇక్కడ అమలైతే 6 గ్యారంటీలు, అక్కడికి వెళ్ళి బడ్జెట్ తీసుకోవచ్చు. దేవుడేరుగా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారన్న దేవుడేరుగా. అంటే దీన్ని బట్టి చూస్తాం మేము, మాకు ఒక భయం ఏం జరగబడ్డది అంటే ఈ congress party దొంగ హామీలు ఇచ్చింది, ఈ నెరవేరమని చెప్పేసి మాకు ఒక జనాలలో కానీ ఒక కార్యకర్తలలో కానీ ఒక సందేహం ఏర్పడ్డది. ఎందుకంటే ఈయన ఏం చెప్పిండు, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే ఎకరానికి 7,500 రైతు బంధు పడుతుందని చెప్పిండు. 6 గ్యారంటీలు అన్నాడు. 6 గ్యారంటీలు అమలు లేదు, ఏం లేదు. వీళ్ళు ఏం లేదు, ఎలక్షన్ ప్రచారం కోసం తప్ప ఏం లేదు. ఒక 2 మాత్రమే చేసిండు, ఆర్టీసీ బస్సులు చేసిండు, రాజీవ్ ఆరోగ్యశ్రీ చేసిండు. ఆర్టీసీ బస్సులలో కూడా మీరు చూడండి, అమలు చేసిన తెల్లారికి వెళ్ళి ఈ సజ్జనార్ గారి దగ్గర, సజ్జనార్ గారు ఏం చేసారు, తెల్లారి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి 400 కోట్లు అప్పు వచ్చిందని చెప్పారు. ఈ బస్సులలో ఎన్ని గొడవలు అవుతున్నాయో చూస్తున్నారు. దీనివల్ల కూడా ఆటో డ్రైవర్లు రోడ్ల మీద పడ్డారండి. దీనివల్ల ఏమైనది అంటే ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డది. దాదాపు 20 లక్షల కుటుంబాలు ఉన్న ఆటో డ్రైవర్లు రోడ్ల మీద పడ్డారు.
ఓకే, ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు. ఆ తర్వాత జరిగిన పరిస్థితులు నిన్న ktr కూడా క్వశ్చన్ చేస్తున్నారు, అంతవరకు ఓకే. కానీ ప్రభుత్వం పడిపోతుంది అనే కామెంట్స్ వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, జరుగుతున్నటువంటి కార్యాచరణ ఏంటి అంటున్నారు.
అవును, మేము అదే అడుగుతున్నాం కదా, ఆటో డ్రైవర్ అదే అక్కడికే వస్తున్నా. వీళ్ళ అక్కడికే వస్తున్నాం చెప్పండి. నేనేమంటానంటే మేము చేసిన పని మీరు చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని స్టాఫ్ నర్సులు ఎవరు ఇచ్చారండి? 2022 నోటిఫికేషన్ పడితే 2023 ఆగస్టులో అక్టోబర్లను మేము పత్రాలు రెడీ అయ్యే సందర్భంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. అవి మీరు పంచుకుంటూ 7,500 వాళ్ళు మీరు ఇచ్చుకుంటూ మేము ఇచ్చినా అంటే ఈ 2 లక్షలల్లా ఈ 7,000 ఉద్యోగాలు కూడా 2022లో నోటిఫికేషన్ వచ్చింది,
ఎప్పుడు వచ్చిందండి నోటిఫికేషన్? ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఎప్పుడు? 2000
22లో వచ్చిందండి. 2023లో అయిపోయింది, అక్టోబర్లో అయిపోయింది. అయిపోయిన తర్వాత వీళ్ళు అదే ఉద్యోగాలకు మన ఎల్బీ స్టేడియంలో సభ పెట్టుకొని వాళ్ళకు ఉద్యోగ మన పత్రాలు ఇచ్చుకుంటూ వాళ్ళు ఏదో వాళ్ళు ఇచ్చుకుంటున్నట్టు.
ఇచ్చున్నారు.
యాక్చువల్లీ స్టాఫ్ నర్స్ అని చెప్పేసి జరిగినాయి, మా దగ్గర జరిగినాయి, మా ప్రభుత్వంలో అయిపోయినాయి, వాళ్ళు ఇచ్చుకుంటున్నట్టు. ఇంకోటి నేను revanth reddy గారు ఒకటి చెప్పి ఇంద్రవేలు
కానీ మీరు ఇవ్వలేదు కదా, మీ సర్కారు ఉన్నంతసేపు ఇవ్వలేదు, మేము వచ్చిన వెంటనే ఇచ్చున్నాం అనేది వారు చెప్తున్నటువంటి పాయింట్.
అండి, నిన్నే నేను నోటిఫికేషన్ ఒకటే అండి, నోటిఫికేషన్ ఇచ్చింది మా ప్రభుత్వమా కదా, ఎగ్జామ్ పెట్టింది మా ప్రభుత్వమా కదా. వీళ్ళు ఖాళీ పత్రాలు ఇచ్చిరండి, ప్రోగ్రెస్ కార్డు ఇచ్చిరు అంతే, హాస్పిటల్ ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారు.
ఆ విధంగా ఉంటే గ్రూప్ 1 సంబంధించి కూడా మీరే అంటారు ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలా, ఎగ్జామ్ కండక్ట్ చేయకూడదా, ఏ విధంగా వెళ్ళాలని డబుల్ వెర్షన్స్ వినిపిస్తా ఉన్నాయి.
ఏ సార్ చెప్తా వినండి, గ్రూప్ 1 కాదండి, కానిస్టేబుల్ 15,000 గ్రూప్ 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు అన్నది కూడా మేమే ప్రక్రియ ప్రారంభించినాం. లాస్ట్ ఇయర్ 8వ నెలలో మేమే ప్రారంభించినాం. అవి కూడా వీళ్ళ అకౌంట్లోకి వేసుకుంటారు. అంటే దాదాపు 2 లక్షల 22,000 ఉద్యోగాలు వీళ్ళ అకౌంట్లో వేసుకుంటారు. అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఏంటంటే పాడిందని పాట అన్నది సరిపోయింది. ఒకటే అండి, హుందాతనంగా ప్రవర్తించాలి. ఇప్పుడు ఈ revanth reddy గారు సీఎం గారు ఎలా ఉన్నారంటే ఇంకా ప్రధాన ప్రతిపక్ష పాత్రలోనే ఉన్నాం, మాకు ఇంకా గవర్నమెంట్ రాలేదన్న
కాదు రామ్కోటి గారు, మీరు ఇచ్చినవంటి ప్రభుత్వం ఇవ్వకూడదనా, లేదంటే వారి ఖాతాలో వేసుకుంటున్నారనా? ఆ 2 లక్షల్లోకి ఇవి ఇంక్లూడ్ చేయకూడదనా?
ఇవ్వకూడదని కాదండి, వాళ్ళ అకౌంట్ ఖాతాలో వేసుకుంటున్నట్టే కదా. ఇప్పుడు 15,000 ఉద్యోగాలు మేము ఇస్తున్నామంటే ఎక్కడికి వెళ్ళండి రిక్రూట్మెంట్? ఇప్పుడు ఎవరేసి నోటిఫికేషన్ హైకోర్టు బ్రేక్ అవుతుంది మీకు తెలియదు కదా, హైకోర్టు బ్రేక్ చేసింది కదా, ఆ నోటిఫికేషన్ కూడా మాదే. మీరు ఇవ్వద్దని మేము చెప్పట్లేం. మేము కోరేది ఒకటి, 6 గ్యారంటీలు మీరు వచ్చిన 100 రోజులలో అమలు చేస్తామన్నారు. ఫస్ట్ 100 రోజులు అన్నారు, తర్వాత సోనియా గాంధీ బర్త్డే అన్నారు, తర్వాత 30 రోజులు అన్నారు. మీరే మాటలు మారుస్తారు తప్ప ఏం లేదు, మాటలు మార్చేది మీరు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, 22,000 ఉద్యోగాలు
100 రోజులు అని చెప్పున్నారు. అంటే ఒకటి రామ్కోటి గారు నిన్న కూడా చెప్పుకోవడం జరిగింది, కొన్ని కొన్ని హామీలు కొన్ని కొన్ని టైం పెట్టున్నారు, కొన్ని కొన్ని ప్రమాణ స్వీకారం చేసిన రోజే చెప్తామన్నవి ఒకటి, 6 నెలలు, 100 రోజులు, 6 నెలలు, సంవత్సర కాలం, ఈ విధంగా ఒక్కొక్క హామీకి ఒక్కొక్క టైం పీరియడ్ పెట్టుకున్నారు. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలం అని, లేదు రైతు బంధు రుణమాఫీకి సంబంధించి ప్రమాణ స్వీకారం రోజునని, మిగిలిన హామీలకు సంబంధించి సోనియా గాంధీ బర్త్డే అని, లేదంటే 100 రోజుల కార్యాచరణలో పూర్తి చేస్తామని, ఈ విధంగా కొన్ని కొన్ని హామీలకి టైం పీరియడ్ అనేది పెట్టుకోవడం జరిగింది.
లేదండి. ఫస్ట్ వీళ్ళు చెప్పింది ఏంది, 6 గ్యారెంటీలు అమలు 100 రోజులలో అన్నారు.
ఓకే,
వీళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలు అమలు 100 రోజులు మేము గుర్తు చేస్తున్నాం, మేము ఏమనట్లేమండి, మేము గుర్తు చేస్తున్నాం.
100 రోజుల్లో అన్నారు.
మీరు ఇచ్చిన హామీలు 100 రోజులు
ఓకే, హామీల గురించి ఒకసారి పక్కన పెడితే ప్రభుత్వం పడగొడతాం అని చెప్పేదానికి ఏంటి రీజన్ ఏంటి అంటున్నారు, కార్యాచరణ ఏంటి,
ప్రభుత్వం మా kcr ఎప్పుడైనా ktr గారు ఎక్కడైనా మీరు బాగా ఒక్కసారి మళ్ళీ క్లిప్పింగ్ తీసుకోమని చెప్పండి నర్సన్నని, ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని పడగొడతామని లేదు. మా త్వరలో kcr గారు ప్రభుత్వం వస్తుందని చెప్పారు, మన ప్రభుత్వం వస్తుందని చెప్పారు.
దాని అర్థం ఏంటి?
దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఒకటే అండి, మరి మీరు ఒకటే మాట్లాడి రెండోది మూడోది చెప్పట్లేరండి.
కాదండి,
మరో షీండే తెలంగాణలో కాబోతున్నారని కూడా మా ktr గారు అన్నారు.
kcr మళ్ళీ సీఎం కాబోతున్నారు అంటే ఇప్పుడు ఉన్నటువంటి cm revanth reddy దిగిపోతున్నట్టే కదా, congress party పడిపోయి బీఆర్ఎస్ వస్తుందనే కదా. అట్లా కాదంటారా? రెండు ప్రభుత్వాలు, లేదంటే revanth reddy kcr ఇద్దరు సీఎం అవుతారనా?
ఆ కన్క్లూజన్ వాళ్ళు వస్తే మేమేం చేస్తామండి? ఆ కన్క్లూజన్ వాళ్ళు వస్తే మేమేం చేస్తాం? లేదు లేదు లేదు, ఆ కన్క్లూజన్ వాళ్ళు వస్తే మేమేం చేస్తాం? మా kcr త్వరలో సీఎం కాబోతున్నారంటే ఇంకో 4.5 సంవత్సరాల్లో కూడా సీఎం, నెక్స్ట్ ప్రభుత్వం మాదే అన్నట్టు కదా. మేము వీళ్ళు బాధపడితే ఎట్లా?
గతంలో పల్లారెడ్డి కూడా కామెంట్స్ చేస్తున్నారు, మనం మర్చిపోవద్దు రామ్కోటి గారు, 6 నెలల్లో పడిపోతుంది గవర్నమెంట్ అనే కామెంట్స్ మీ పార్టీ నేతలు చేసినటువంటి వ్యాఖ్యలు అవి.
వీళ్ళ కన్క్లూజన్ లేదండి లేదండి లేదు నో, ఎక్కడ కూడా మా kcr గారు కానీ ktr గారు కానీ అనలేదండి, అనలేదు. 3 నెలల పడిపోతుంది, 6 నెలల పడిపోతుంది అనలేదు.
పల్లా మీ పార్టీ లీడర్ కాదా?
త్వరలో
మెయిన్ లీడర్ కాదా?
ఎవరు ఎవరు
పల్లా మీ పార్టీ లీడర్ కదా?
ఒకటండి, ఇప్పుడు కొన్ని ఉత్సాహంగా మాట్లాడగలుగుతారు. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు ఏం మాట్లాడుతారండి, బీఆర్ఎస్ పార్టీని బంద పెడతాం, 100 మీటర్లకు తొక్కుతామని చెప్పేసి వీళ్ళ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. వీళ్ళు నిన్న శబరియాల్ గారు ఏం మాట్లాడుతున్నారండి, వీళ్ళు ప్రభుత్వ సలహాదారులు ఆల్రెడీ 26 మంది రావడానికి మా దాంట్లో సిద్ధంగా ఉన్నారు. అంటే మీరు టాక్స్ చేసి మీరు కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కదా, ఉన్నారు, మేమే గేట్లు పెట్టి ఆపినామని చెప్తున్నారు. అంటే మీరు చేసేది ఒకటి, మేము చేసేది ఒకటి. అయినా మేము ఎమ్మెల్యేని కూడా మీరు రెడీగా లేం కదా. ప్రజలే తిరస్కరిస్తారేమో ప్రభుత్వాన్ని, మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు కాకపోతే ప్రజలే రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది. ప్రజల నుంచి రెవల్యూషన్ స్టార్ట్ అయినప్పుడు, ఎమ్మెల్యే మీద స్టార్ట్ అయినప్పుడు ఎమ్మెల్యేలు ఎక్కడ పోవాలండి? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా కూడా, ఎందుకంటే కేంద్రంలో రాదు, 100% రాదు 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 కాబట్టి, కేంద్రంలో రాదు కాబట్టి ఇక్కడ గ్యారంటీలు అమలు కాబట్టి వాళ్ళు మారుతారేమో పార్టీ, దానికి సంబంధించి లేదు, ప్రజల నిర్ణయం ఉంటుందండి.
మరొకటి కూడా లోక్సభలో ఒకవేళ బీఆర్ఎస్ కి 1-2 వచ్చినా తీసుకెళ్లి బీజేపీకి అప్పచెప్తారు. గతంలో చేసింది అది, ఇప్పుడు కూడా చేయబోయేది అదే. కాబట్టి ప్రజలు చూసుకుని విజ్ఞతతో ఆలోచించాలనే వ్యాఖ్యలు కూడా వినున్నాము.
మంచి పాయింట్ తీసుకున్నారు. ఓకే ఓకే అండి, మంచి పాయింట్ తీసుకున్నారు మీరు. ఇదే సమయం కరెక్ట్ సమయం ఆసన్నమైంది. నరసన్న, ఒకటే విషయం చెప్తున్నాను. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత revanth reddy గారు చక్కగా వెళ్ళి ప్రధానమంత్రి గారు కలవడం జరిగింది. కలిసిన తర్వాత మొన్న ఇక్కడ విదేశాల పర్యటనకి వెళ్ళి బడ్జెట్ కోసం వెళ్ళి అక్కడ ఎవరిని కలిసిరు? ఆదాన్ని కలిసిరు. అసలు యాక్చువల్లీ మీరు రాహుల్ గాంధీ సస్పెండ్ అయింది ఎవరి గురించి? ఆదాని మీద పార్లమెంట్ లో మాట్లాడడం వల్ల మీరు రాహుల్ గాంధీని సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఈ రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం తిరుగుతూ ఆదానికి ఆస్తులు కట్టబెట్టిన
No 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 no, Adani గురించి ఎందుకు సస్పెండ్ చేశారు? మోదీ గురించి కామెంట్ చేస్తే మోదీ ఈ విధంగా ఉంటారు, అన్ని ఇంటి పేర్లు మోదీ అనే కామెంట్ సంబంధించి అది కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి.
ఎస్ అండి, లేదండి, ఎస్ ఎస్ అవునవును, ఎస్ ఎస్ అవును. కానీ ఇలా రాహుల్ గాంధీ గారు
పార్లమెంట్ లో అదానీ గురించి చేసినటువంటి కామెంట్స్ గురించి కాదు. I think
ఇలా రాహుల్ Gandhi గారు ముఖ్యంగా ఆదానికి ఆస్తులు కట్టబెట్టే విషయంలో పార్లమెంట్ లో మాట్లాడారు లేదా? ఏ రోజైనా చాలాసార్లు మాట్లాడారు, మాట్లాడారు,
మాట్లాడారు, ఎయిర్పోర్ట్స్ గురించి మాట్లాడారు, అదానీకి మోదీ ఈ విధంగా చేస్తున్నారు చేస్తున్న కామెంట్స్ మనకు గుర్తున్నాయి పార్లమెంట్ లో.
చాలా మాట్లాడారు కదా. అంటే దేశంలో ఇలా రాహుల్ గాంధీ గారు ఆదాని గురించి పార్లమెంట్ లో కొట్లాడినప్పుడేమో ఏం లేదు. ఈ రోజు ప్రధానమంత్రి గారిని కలిసిన వెంటనే, అంటే ప్రధానమంత్రి గారు చెప్తే ఇమీడియట్ వెళ్ళి ఆ దావూద్కి వెళ్ళిన వెంటనే అక్కడ ఆదాని గారితో ఒప్పందాలు చేసుకుని తెలంగాణలో పెట్టుబడి రెడీ అయినాయంటే ఇక్కడ ఏం జరుగుతుందండి? అంటే బీజేపీ కాంగ్రెస్ పొత్తుల విధంగా జరుగుతుంది తెలంగాణలో. అసలు జనాలు అదే అర్థం చేసుకోవాలి. ప్రధానమంత్రి గారు కలిసిన వెంటనే అలాగలాగ రావాల్సిన నోటిఫికేషన్స్, ఎమ్మెల్సీ నోటిఫికేషన్లు ఒకటేసారి వచ్చినాయి.
ఇవన్నీ వాళ్ళు చేస్తారండి.
అదే కదా వారు చెప్పేది, కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా సఖ్యతగా ఉండి వెళ్ళి అడిగితే రాష్ట్రానికి రావాల్సిన నిధులు వస్తాయి.
వాళ్ళు జనాలకు చెప్తారు మీ ఇద్దరం ఒకటే అని చెప్తారు.
కానీ గత ప్రభుత్వం అది చేయలేక రాష్ట్రంలోకి రావాల్సిన నిధులు కానీ, పరిశ్రమలు కానీ, లేదంటే ప్రత్యేక జాతీయ హోదా కానీ.
వందల సార్లు కొట్లాడినాం, వందల సార్లు పార్లమెంట్ లో మా ఎంపీలు కొట్లాడిరండి. ఏమి ఇచ్చారు తెలంగాణకు? బీజేపీ వాళ్ళు అయినా కూడా 4 ఎంపీలు తీసుకొస్తే ఏ రోజు నోరు మెరపలే. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కానీ, సోయం బాపురావు గారు ఎవరండి తెలంగాణ ప్రజల గురించి పార్లమెంట్ లో మాట్లాడింది ఎవరు? ఏ రోజైనా మాట్లాడిరా? తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి మాట్లాడిరా? ఏమైనా జిఎస్టీ తీసుకెళ్తారు, వచ్చేదానికంటే సగం తీసుకొచ్చి ఇస్తారు తప్ప ఏ రోజైనా మాట్లాడిరా? అయినా అంతకుముందు కూడా కాంగ్రెస్ కూడా ఏం మాట్లాడలేదు.
ఓకే.
ఒకటే అండి, మేము ఒకటే చెప్పేది, ప్రధాన ప్రతిపక్ష పాత్రలో brs party ఉంది కాబట్టి మేము సమయం పాటిస్తూనే ఉన్నాం. కాబట్టి మీ 6 గ్యారెంటీలని నెరవేర్చడానికి మీ ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం కాబట్టి 100% మీ 6 గ్యారెంటీలు ప్రజలకు నెరవేరాలంటే మాకు దాదాపు 2 పార్టీల కంటే ఎక్కువ సీట్లు రావాలని చెప్పేసి మీ ప్రజలకు కోరుతున్నాం. ఎందుకంటే మీ హామీ నెరవేరాలంటే ఈ బీజేపీ నుంచి కాదు కాబట్టి మా నుంచి అవుతుంది కాబట్టి మాకు ఎక్కువ సీట్లు ఇస్తే ఇప్పుడు పార్టీ మీద ఏదైనా చేసైనా మేము 6 గ్యారెంటీలు నెరవేర్చే సందర్భం చేస్తున్నాం.
అర్థం కాలేదు. రెండు పార్టీల కన్నా ఎక్కువ సీట్లు వస్తే మీరు పార్లమెంట్ లో క్వశ్చన్ చేస్తే రైట్ అయితే ఉంటుంది.
కానీ ఒకటే అండి, ఇప్పుడు అంత ముందు ఎక్కువ సీట్లు వస్తే మేము
6 గంటలు మీరు ఎట్లా అమలు చేస్తారు?
100% ఉంటుంది. ఇంకొకటి అండి, మేము చేస్తామని చెప్పట్లేమండి, అమలు చేపిస్తామని చెప్తున్నాం, అమలు చేపిస్తామని చెప్తున్నాం. అప్పటిదాకా కూడా ఉంటుందో ఉండదో అర్థమవుతలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రజలకే ఆల్రెడీ kcr గుర్తు చేస్తున్న రోజులు వచ్చినాయి. ఏ ఊర్లోకి పోయినా కూడా అయ్యో పాపం kcr ఉంటే బాగుండు, kcr ఉంటే ఇప్పటి వరకు రైతు బంధు వస్తుండే, ఆయన ఏం చెప్పిండమ్మా 7,500 ఇస్తుంది, 5,000 వచ్చినాయి, ఇంతవరకు రుణమాఫీ లేదు, 2 లక్షల రుణమాఫీ ఇంతవరకు లేదు, 2500 బ్యాంకులో వేస్తున్నారు.
రుణమాఫీ గురించి మీరు ఎన్ని సంవత్సరాలు చేశారో కూడా ప్రజలకు గుర్తుంది రామకోటి గారు. ఎస్, మీరు అధికారంలో ఉండి ప్రతిపక్షంలోకి వచ్చారు.
ఒకటండి మేము చెప్పింది,
గతంలో మీరు చేసిన పనులు, విస్మరించిన పనులు కూడా ప్రజలు కన్సిడరేషన్ లో ఉంటాయి కదా.
మేము
ఎలక్షన్స్ ముందు కదా మనం రుణమాఫీ చేసింది.
ఒకటండి, వీళ్ళు చెప్పింది మేము గుర్తు చేస్తున్నాం.
ఎస్, ఒక్క నిమిషం రామకోటి గారు, మనకి ప్యానల్లో బీజేపీ మెంబర్ కూడా ఉన్నారు కాబట్టి ఒక్క నిమిషం.
ఒకటి ఇదే స్టూడియోలో ఒక నిమిషం అండి, ఇదే స్టూడియోలో త్వరలో అన్న దాని మీద కూడా kcr త్వరలో అన్న దాని మీద మీరు ఒక డెబిట్ పెట్టి రకంగా త్వరలో అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయరా అని మేము 30 రోజులు అన్న దాని గురించే మాట్లాడుతున్నాం. ఇంకొకటి ఒకటే అండి, ముఖ్యమంత్రి revanth reddy గారికి ఒకటే చెప్తున్నాం, ఏ ముఖ్యమంత్రి గారు ఉన్నా కూడా ఏ
త్వరలో అంటే అప్పుడు మీ టైం పీరియడ్ ఎంత అయింది? ఇప్పుడు అధికారంలోకి వచ్చి మీరు 9 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకా చేస్తామని చెప్పిన దాని గురించి త్వరలో అంటే ఇంకెప్పుడు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నా.
మేము చేసినామండి, వీళ్ళు చెప్పింది మేము గుర్తు చేస్తున్నాం, వీళ్ళు చెప్పింది మాత్రమే మేము గుర్తు చేస్తున్నామండి. ఒకటే అండి, స్టూడియో ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం,
ఎస్, అదే నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా రామకోటి గారు. మీరు అధికారంలో ఉంది 9 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఎందుకంటే ఒకసారి 2018లో ముందస్తుకు వెళ్ళారు కాబట్టి ఆ టైం పీరియడ్ అనేది మనకు తేడా కనిపించింది. కానీ ఎంతవరకు ఇచ్చున్నారు అనేది అప్పుడు చెప్తున్నటువంటి ప్రశ్న. ఒకవేళ కాదు రుణమాఫీ మేము చెప్పిన టైం ప్రకారం ఇచ్చుంటారంటారా? ఓకే.
మేము విడతల వారిగా ఇచ్చినామండి. 100% 25,000, 50,000, 75,000, లక్ష రూపాయలు విడతల వారిగా చేసినాం. ఆల్రెడీ దాదాపు 70% క్లియర్ చేసింది.
రుణమాఫీ లేట్ అయిందనే విషయాన్ని స్వయానా సీఎం చెప్పున్నారు. అంటే అప్పటి సీఎం, మాజీ సీఎం kcr చెప్పున్నారు, కవిత చెప్పున్నారు ప్రసంగాల్లో, ktr చెప్పున్నారు.
అవునండి, అవునండి, లేట్ అయింది. ఎస్, లేట్ అయింది, మేము కాదనట్లేదు, లేట్ అయింది. ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసింది, కొంతమందికి దాదాపు 20 లక్షల మందికి న్యాయం చేయలేకపోయినాం, అది మాత్రం వాస్తవమే.
ఎస్ ఎస్ Yes yes yes
కానీ మేము ఒకటే అండి, ఈ యొక్క టీవీ inews ద్వారా ఒకటే చెప్తున్నాం, ముఖ్యమంత్రి revanth reddy గారు సీఎం కావడానికి ప్రజలు కోరుకున్నారు కాబట్టి మా దగ్గర లోటుపాట్లు ఉన్నాయి కాబట్టి మేము అవి పరిశీలిస్తున్నాం. కానీ మా ముఖ్యమంత్రి kcr గారు అప్పట్లో ఉన్న తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి kcr గారు కూడా ఏ రోజు కూడా revanth reddy గారిని పేరు తీసి కూడా బూతు మాటలు మాట్లాడేది.
okay okay
ఓ సన్యాసి, బండకేసి కొడతా, దొంగ, లంగ అని మాత్రం ఏ రోజు మాట్లాడలేదు. ఏంటంటే హుందాతనంగా మాట్లాడలే.
okay okay
ఇంకా revanth reddy గారు ఇంకా ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉన్నారని మేము అనుకుంటున్నాం.
okay okay right. Yes, good morning అండి కృష్ణారెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ మేడం, శుభోదయం అందరికీ.
ఇంద్రవెల్లి సభా వేదికగా లోక్సభ ఎన్నికలకి సమర శంఖారావం పూరించారు నిన్న. కాబట్టి ఏదైతే మెజారిటీ సీట్లు మాకు కట్టబెట్టారు.